హాయ్ అండి, welcome to Gruhalakshmi Diaries. ఈరోజు వీడియోలో అయితే మన ఆరోగ్యానికి చాలా మేలు చేసే ఒక లడ్డూ రెసిపీ అయితే ఈరోజు చూద్దాం. దీనికి మనం ఎటువంటి కష్టం లేకుండా, అంటే పాకం పట్టి చేయాల్సిన పని లేకుండా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ రెసిపీ కోసం కావాల్సినవి ఏంటో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని వేడెక్కనివ్వాలి. ఇది కాస్త వేడెక్కిన తర్వాత దీనిలోకి 150 గ్రాముల నల్ల నువ్వులు తీసుకోవాలి. ఇక్కడ క్వాంటిటీ అనేది మీ ఇష్టం, ఎంత తీసుకున్నా పర్వాలేదు. నేనైతే 150 గ్రాములు నల్ల నువ్వులు తీసుకున్నాను. దీనిని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా అయితే ఫ్రై చేసుకోకూడదు. నువ్వులలో కాల్షియం అధికంగా ఉంటుంది. అలాగే తెల్ల నువ్వులలో కంటే కాస్త ఎక్కువగా నల్ల నువ్వులలో ఉంటుంది. రక్తహీనతతో బాధపడేవారు ఈ నువ్వులు బెల్లం కలిపి చేసిన పదార్థాన్ని, అంటే ఉండలు కానీ చిమ్లీ కానీ తినడం వల్ల రక్తహీనత సమస్య అనేది తగ్గుతుంది. అలాగే ఎదిగే ఆడపిల్లలకు ఖచ్చితంగా ఈ పాతకాలంలో అయితే ఈ లడ్డూని, అంటే ఈ నువ్వుల ఉండలను అయితే ఖచ్చితంగా తినిపించేవారండి. ఇది గుండె ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, చెడు కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది. ఇలా నల్ల నువ్వులు ఇష్టం లేని వారు తెల్ల నువ్వులైనా వాడుకోవచ్చు. వీటిని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని కాస్త దోరగా వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో 150 గ్రాముల అవిసె గింజలు తీసుకుని దోరగా లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. చాలామందికి అవిసె గింజల ప్రాముఖ్యం అయితే తెలియదండి. ఇవి మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. మన గుండె ఆరోగ్యానికి, అంటే చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి మంచి కొలెస్ట్రాల్ని పెంచుతుంది. హార్ట్ అటాక్ వచ్చే ప్రాబ్లమ్స్ని కూడా ఇది తగ్గిస్తుంది. వీటిని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల జుట్టు, గుండె కూడా చాలా ఆరోగ్యంగా ఉంటుంది. అదేవిధంగా జుట్టు ఊడడం తగ్గి వీటిలో ఉండే కొలాజిన్ అనే పదార్థం జుట్టుకి మంచి పోషణనిస్తుంది. ఈ అవిసె గింజలను అన్ని వయసుల వారు కూడా తప్పకుండా రెగ్యులర్గా తీసుకోవడం వల్ల గుండె ఆరోగ్యం అనేది పెంపొందిస్తుంది. అలాగే దీనిలో ఫైబర్ ఉంటుంది, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా ఉంటాయి. అవిసె గింజలు ఆడవారిలో వచ్చే హార్మోనల్ ప్రాబ్లమ్స్ను కూడా తగ్గిస్తుందండి. అలాగే ఈ అవిసె గింజలను రెగ్యులర్గా తీసుకోవాలి, కానీ మరీ ఎక్కువ మోతాదులో అయితే తీసుకోకూడదు. 1 లేదా 2 స్పూన్ల వరకు మాత్రమే తీసుకోవాలి. వీటిని కూడా ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత వీటిని తీసుకుని చల్లారనివ్వాలి. ఇంతకుముందు నువ్వులను ఫ్రై చేసుకున్నాం కదా, అదే బౌల్లోకి అవిసె గింజలను కూడా తీసుకోవాలి. అవిసె గింజలను మనం రకరకాలుగా తీసుకోవచ్చు. ఈ విధంగా లడ్డూ రూపంలో తీసుకోవచ్చు, కారపొడి చేసుకోవచ్చు. అలాగే వీటిని పౌడర్లా చేసి మనం కూరల్లో లేదంటే స్మూతీస్లో అలాగా వీటిని వాడుకోవచ్చు. అవిసె గింజలు క్యాన్సర్కి, అలాగే గుండె సమస్యలకు, ఇంకా బీపీని కూడా కంట్రోల్ చేసే లక్షణాలు ఈ అవిసె గింజల్లో ఉంటాయి. ఇప్పుడు వీటిలోకి 4 లేక 5 యాలకులను తీసుకుని పైన ఉన్న పొట్టు తీసేసి లోపల ఉన్న యాలకుల గింజలను వేసుకోవాలి.
ఇప్పుడు ఇవి వేడి తగ్గాయో లేదో చెక్ చేసుకోవాలి. ఇవి మరీ పూర్తిగా చల్లారాల్సిన అవసరం లేదండి. కాస్త వేడిగా ఉండంగానే మనం మిక్సీలో వేసుకుని పౌడర్లా చేసుకోవాలి. మీరు మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియోస్ని తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరిన్ని మంచి మంచి వీడియోస్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు వీటిని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే నువ్వులు 150 గ్రాములు, అవిసె గింజలు 150 గ్రాములు తీసుకున్నాను. ఇక్కడ క్వాంటిటీ అనేది ఈక్వల్గా ఉంటే ఇది టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ విధంగా పౌడర్లా చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మనం చేసుకున్న ఈ పౌడర్ని ఈ విధంగా లడ్డూయే కాదండి, వీటిని కర్రీస్లో కూడా ఇలా పౌడర్ లాగా వాడుకోవచ్చు. ఇప్పుడు 150 గ్రాముల బెల్లం తీసుకోవాలి. ఇక్కడైతే నేను పాత బెల్లం, నల్ల బెల్లం అంటారు కదా, దానిని తీసుకున్నాను. ఇదైతే మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇందులో ఏ విధమైన కెమికల్స్ లాంటివి ఉండవు. వీటిని బాలింతలకు కూడా నిత్యం తినిపిస్తూ ఉంటారు. ఈ బెల్లం అయితే 150 గ్రాములు తీసుకున్నాను. మీకు మరీ తీపి ఎక్కువ ఇష్టం లేదనుకుంటే కాస్త తగ్గించుకోవచ్చు, కావాలంటే ఇంకా వేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు పౌడర్ చేసి పెట్టుకున్న ఈ అవిసె గింజలు నువ్వుల మిశ్రమాన్ని నేను సగం వరకు మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. అలాగే మనం ఇంతకుముందు చూపించాను కదా బెల్లం, దానిని చిన్న ముక్కల కింద దంచి పెట్టుకోవాలి. ఎలా పెద్ద ముక్కల కింద వేసుకుంటే మిక్సీ అనేది పాడవుతుంది కాబట్టి ఆ బెల్లం కూడా కొంచెం గట్టిగా ఉంటుంది. అందువల్ల చిన్నగా ముక్కల్లాగా దంచుకుని పెట్టుకోవాలి. ఈ విధంగా సగం వరకు మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత బెల్లం పౌడర్ కూడా ఇలా దంచి పెట్టుకున్న ఈ బెల్లం పౌడర్ని కూడా సగం వేసుకుని మళ్ళీ ఒకసారి మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ బెల్లం అనేది మీ ఇష్టం అండి, మీకు ఏ బెల్లం అందుబాటులో ఉంటే దానితో చేసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన పౌడర్ బెల్లం కూడా ఈ విధంగా గ్రైండ్ చేసుకుని అంతా కూడా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఎందువల్లనంటే మనం రెండుసార్లు విడివిడిగా వేసుకున్నాం కదా మిక్సీ అనేది, కాస్త అటు ఇటుగా ఎక్కువ తక్కువలైనా ఈ విధంగా మిక్స్ చేసుకోవడం వల్ల అంతా ఈక్వల్గా కలుస్తుంది. ఇప్పుడు దీనిలోకి 2 స్పూన్ల నెయ్యి ఈ విధంగా కరిగించుకుని వేసుకోవాలి. మీకు అందుబాటులో ఉంటే ఆవు నెయ్యి వేసుకుంటే ఇంకా మంచిది. మీకు నెయ్యి వేసుకోవడం ఇష్టం లేకపోతే స్కిప్ చేయవచ్చు. ఈ లడ్డూలు అయితే వెయిట్ తగ్గాలనుకునే వారికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, అందువల్ల మలబద్ధకం సమస్యను కూడా తగ్గిస్తుంది. అదేవిధంగా అవిసె గింజలను మనం తీసుకున్న తర్వాత మంచినీళ్ళు అనేది ఎక్కువగా తాగాలండి. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ విధంగా చిన్న నిమ్మకాయ సైజు అంత ఉండలుగా ఈ విధంగా చుట్టుకోవాలి. వీటిని మరీ పెద్దగా అయితే చేసుకోకూడదండి, ఈ విధంగా చిన్న సైజులో చేసుకుంటే సరిపోతుంది.
ఇలాగే అన్నిటినీ కూడా ఇలా లడ్డూల్లాగా చేసుకోవాలి. వీటిని రోజుకి ఒకటి మాత్రమే తీసుకోవాలి. ఈ విధంగా తీసుకోవడం వల్ల గుండె ఆరోగ్యానికి చాలా మంచిది. జుట్టుకు కూడా మంచి పోషణ లభిస్తుంది. చర్మానికి రక్తహీనతను తగ్గిస్తుంది. అలాగే బరువు తగ్గాలనుకునే వారికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా చేసుకున్న ఈ లడ్డూలనైతే మనం బయటనే వారం రోజుల వరకు నిల్వ ఉంచుకోవచ్చండి. వీటిని ఎక్కువగా చేసుకుని ఎక్కువ రోజులు నిల్వ ఉంచడం కంటే మనం ఒక వారం రోజులకి సరిపడగా చేసుకుని ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటేనే మనకి టేస్ట్ కూడా బాగుంటాయి. ఇవైతే బయట ఉన్నా కానీ ఏమాత్రం పాడవ్వండి. ఇదండి ఈనాటి వీడియో. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.